హాయ్ అందరికీ. నేను మా హస్బెండ్తో కలిసి బయటికి వెళ్ళా. వెళ్ళేసరికి నాకు కొంచెం లేట్ అవుతుంది బావా, కొంచెం తొందరగా తీసుకెళ్ళవా అని నేనన్నా. అయితే అనేసరికి ఏమంటాండు, ఎక్కడ టైం అవుతుంది, యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాలా అర్జెంటా అని అన్నాడు. అయితే నిజం చెప్పాలంటే నాకు ఐదు నిమిషాలు మాటలు కూడా రాలా. యమధర్మరాజు అంటాడండి, పక్కనేమైనా శ్మశానం ఉందా అని అనుకున్నా. కాసేపు అలాగే ఆలోచిస్తున్నా. ఏమైంది రిప్లై ఏమి ఇవ్వట్లేవు, మాటలు రావట్లేవు అన్నాడు. అయితే నేనేమనుకున్నా అంటే, ఏం లేదు నోట్లో ఉమ్ముడు ఉందని అన్నా. అయితే కింద ఉమ్ము లేకపోతే నోరు పగిలిపోద్ది అన్నాడు. అయితే అమ్మో ఉమ్ముతే ఎవరిది వెహికల్ మీద పడ్డదనుకో వాళ్ళు వచ్చి నిజంగా కొడతారు, ఉమ్మకపోతే ఈయన వచ్చి కొడతారు. ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాలే నాకు. అట్లనే ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి ఊకే టైం అవుతుంది టైం అవుతుంది అని అంటున్నావు, అంత తొందరగా వెళ్తావా, అంత అర్జెంట్ ఏముంది నీకు పైన, కొన్ని రోజుల కింద ఉండొచ్చు కదా, యమధర్మరాజు కల్లోకి వచ్చి రారా అంట అనేసరికి నేను ఏం మాట్లాడలేకపోయాను. ఇక తర్వాత కాసేపు అయ్యాక మాట్లాడా. ఎందుకంటే ఇప్పుడు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మనం మాట్లాడకూడదు, సైలెంట్గానే ఉండాలి. ఎగస్ట్రాలు చేసామనుకో ఏ హుస్సేన్ సాగర్లోనో తేలుతుంది వాడి, అవసరమా మనకి చెప్పండి. కాబట్టి ఎప్పుడైనా డ్రైవర్తో పెట్టుకోకండి. పెట్టుకున్నారా ఒక్క గిర్ర ఇట్లా క్రాస్ తిప్పిండి అనుకో ఇంకెక్కడ పడతామో తెలియదు. ఇక శ్మశానంలో బాడీలు కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి చెప్తున్నా, ఎప్పుడైనా ఎవరితోనైనా పెట్టుకోండి, కానీ హస్బెండ్తో డ్రైవర్తో పెట్టుకోకండి. ఏమవుతుంది, బాడీ బాడీ మష అయిపోతుంది అంతే. ఇక దాని తర్వాత ఏముండదు ఇక.